విద్యుత్ విచారణ కమిషన్ కొత్త చైర్మన్ గా జస్టిస్ మదన్ భీమ్రావు లోకూర్ను ప్రభుత్వం నియమించింది. పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నీలిమ, విద్యుత్ విచారణ నూతన కమిషనర్గా మదన్ బి లోకూర్ను ప్రభుత్వం నియమించింది. గతంలో ఎల్ నరసింహారెడ్డి ఈ విచారణ కమిషన్ చైర్మన్గా కొనసాగారు. అయితే మదన్ బి లోకూర్ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా, అదేవిధంగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. అయితే ప్రస్తుతం ఈ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో అతన్ని నియమించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే ఎల్ నరసింహారెడ్డి విచారణ కూడా దాదాపు 70% కూడా పూర్తయినట్టు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కూడా తెలిపారు. గతంలో సుమారు 25 మంది వరకు నోటీసులను పంపించారు. నోటీసులు పంపించడంతో పాటు వారిని కమిషన్ తమ విచారణ కమిషన్ తమ విచారణలో భాగంగా సుమారు 25 మందికి పైగా విచారణ చేసింది. అందులో భాగంగా ప్రముఖమైనటువంటి విద్యుత్ రంగ నిపుణులు, అదేవిధంగా గతంలో పనిచేసినటువంటి విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి మాజీ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళతో పాటు చీఫ్ సెక్రటరీలు, గతంలో పనిచేసినటువంటి మాజీ ట్రాన్స్కో ఇంధన శాఖ సెక్రటరీలను కూడా ఈ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారించింది. అందులో భాగంగా అనేకమైనటువంటి అంశాల మీద, ముఖ్యంగా యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి విద్యుత్ కొనుగోలు అంశం మీద కూడా ఈ విచారణ కొనసాగింది. దాదాపు విచారణ పూర్తవుతున్న క్రమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ విచారణ కమిషన్ని రద్దు చేయాలని ప్రధాన హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు నుంచి ఆ తర్వాత సుప్రీంకోర్టుకు కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఈ కమిషన్ను, ఈ విచారణ కమిషన్ను వెంటనే తప్పించాలని కోరడంతో అతని స్థానంలో ప్రభుత్వం కూడా అందుకు అంగీకరించింది. ఆ స్థానంలో జస్టిస్ మదన్ లాకూర్ను నియమిస్తూ కూడా ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేసింది. ఇక గతంలో ఎక్కడైతే విచారణ ఆగిందో అక్కడి నుంచి కూడా ఈ లాకూర్ విచారణ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఏ ఏ అంశాలపై విచారణ చేశారో దానికి సంబంధించినటువంటి పూర్తి సమగ్ర సమాచారాన్ని, ముఖ్యంగా యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణంలో జరిగినటువంటి అంశాలను, విద్యుత్ నిపుణులు చెప్పినటువంటి అంశాలను, అదేవిధంగా మాజీ ఉద్యోగులు, మాజీ సిఎస్లు చెప్పినటువంటి విద్యుత్ శాఖ, ఇంధన శాఖ సెక్రటరీలు చెప్పినటువంటి దాన్ని అంతా కూడా క్రోడీకరించినటువంటి ఎల్ నరసింహారెడ్డి దానికి సంబంధించినటువంటి వివరాలని మరి ఈ జస్టిస్ లాకూర్కు అందజేయనున్నట్లు కూడా తెలిసింది. దాని ప్రకారమే విచారణ కూడా కొనసాగే అవకాశాలు కూడా కనబడుతుంది. మరి 1-2 రోజుల్లో లాకూర్ బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత విచారణ కూడా ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో తెలంగాణ రాష్ట్రం కొనుగోలు చేసినటువంటి విద్యుత్కు సంబంధించినటువంటి అంశాల మీదనే ఈ విచారణ అయితే కొనసాగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేసి దీనికి సంబంధించినటువంటి అంశాలని కూడా ఈ నివేదికను లాకూర్ కమిషన్ ప్రభుత్వానికి సమర్పించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ తాజా పరిస్థితులు.